ఇదో నా తల్లి రిటైర్డ్ పోస్టల్ సూపర్ నైన్ ఇవాళ పుట్టినరోజు ఆయనకి ఏజ్ ఇవాళ నైంటీ నైన్ స్టార్ట్ అవుతుంది ప్రతి సంవత్సరం అన్నాములై వచ్చి గిరి ప్రదక్షిణ నడుసుకునే చేస్తారు ఈ సంవత్సరము నిన్న ఈవినింగ్ ఆరున్నర నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఏడున్నరకి గుడి లోపల వచ్చేసామండి పద్నాలుగు కిలోమీటర్కి టోటల్ థర్టీ అవర్స్ తీసుకున్నారు ఏ కానిప్పుడు కూడా నడుస్తారు కానీ కొంచెం మెల్లిగా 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 నడుస్తారండి అన్ని దేవుడి దయ రమణ భగవాన్ దయ అంతరం మనకు సహాయమే చేస్తారు గిరి ప్రదక్షిణ మీరు చేశారంట మీకు లైఫ్లో ఏ ప్రాబ్లము రాదు అంట రమణ మహర్షి చెప్తున్నారు మనం చెప్పలేదు రమణ మహర్షి ఇది పౌర్ణమిలో మాత్రం చెయ్యాలా అలా ఏమి కండిషన్ లేవు ఎప్పుడు చేయొచ్చు అన్ని రోజులు చేయవచ్చు గిరి ప్రదక్షిణం అందుకే నా రిక్వెస్ట్ ఎప్పుడు మీకు టైం దొరుకుతుందో అన్నామలై వచ్చేసారంట ఒక్క గిరి ప్రదక్షిణం ప్లీజ్ చేయొచ్చు ప్రాబ్లం లేకుండా ఇప్పుడు బాగానే ఉన్నారు తొంభై తొమ్మిది ఏజ్ మంచితనంగా చేస్తారు ఇప్పుడు కొంచెం సోప్లు తక్కువ అది ఒక ప్రాబ్లమ్ ఇక్కడ తొమ్మిది నిమిషాలు ఇవాళ నైన్టీ నైన్ బైక్రే నైన్టీ నైన్త్ బర్త్డే ఓం గురుభ్యో నమ అందరికీ శుభోదయం ఈరోజు నేను చెప్పేది ఏంటంటే అమ్మ వచ్చేసరికి ఇవి శిరిడిలో ఉంటారు మహారాష్ట్ర ఆవిడ ప్రతి సంవత్సరం పుట్టినరోజు నాడు గిరిప్రదర్శన చేయడం అలవాటు అంట ఇప్పుడు అమ్మ తొంభై తొమ్మిదో సంవత్సరాన్ని అడుగుపెట్టారు ఈ తొంభై తొమ్మిదో సంవత్సరం కూడా గిరిప్రదేశ్ నిన్న సాయంత్రం ఆరున్నర స్టార్ట్ చేసి ఈరోజు ఏడున్నర వరకు పూర్తి చేసుకుని వచ్చారు కానీ ఇలాంటి అమ్మ గిరిపరీక్షణ చేస్తున్నప్పుడు మనలాంటి వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నాం అనేది ఒక మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన విషయం అందరం కూడా ఈ అమ్మని ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా గిరిప్రదర్శన చేసి